రోమా ప్రభుత్వం వారు అందరూ కలిసి ఆరాధించేటువంటి సూర్య భగవానుడు సన్ గాడ్ డిసెంబర్ 25న వారు ఆరాధిస్తారు కనుక
ఈ యొక్క క్రిస్మస్ పండుగ మొత్తం ప్రపంచమంతా ఈ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా మా సంఘంకి అనేక భక్తులు వచ్చి దేవుని ఆరాధించుటకు, మరి ఆ యొక్క ప్రేమను ఈ లోకాన్ని పంచుటకు దేవుడు క్రీస్తు ఈ మా కొరకై పుట్టి ఉన్నాడు.
క్రైస్తవులుగా ఉన్న వారికి ఇది ఆ రోజు సెలవు దినం కనుక వారు కూడా ఆరాధించడానికి బాగుంటుందనని డిసెంబర్ 25వ తేదీన క్రిస్మస్ జరుపుకోవచ్చని రోమా ప్రభుత్వ చక్రవర్తి ఆ రోజున ప్రకటించేశాడు
మరి ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మా హృదయాల్లో నిజమైన క్రిస్మస్, మా జీవితాల్లో ఒక వెలుగునిచ్చిన ఈ యొక్క క్రిస్మస్ ఈ యొక్క ట్రై సిటీస్లో hanamkonda, కాజీపేట్, వరంగల్ ప్రాంతం అందరూ సంతోషంగా ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారు.
తప్ప ఆయన తెలిసిన తర్వాత 3వ శతాబ్దంలో నుంచి క్రైస్తవ సంఘ రూపురేఖలే మారిపోయాయి.
ఇవాళ 146 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చ్లో క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటున్నాము.
అందులో ప్రధానంగా ఇటువంటి మహా గొప్ప వ్యక్తి పుట్టాడు కనుక ఆయన పుట్టినరోజును జరిగించుకోవడం మనకు మేలుకరం కనుక ఎప్పుడు పుట్టి ఉండవచ్చు అని
నా పేరు విజయ స్వరూప్, నేను చర్చ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. విద్యాకర్ గారు వీరు జాయింట్ సెక్రటరీగా ఉన్నారు. మేమందరం కూడా కమిటీ మెంబర్స్గా ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమాన్ని ఇవన్నీ కూడా మేము చూస్తూ ఉంటాం, మరి పర్యవేక్షిస్తున్నాం.
తన ఆస్థానంలో తన రాజ్యం ఎంతవరకు విస్తరించబడిందో, విస్తరించబడినటువంటి రాజ్యంలో ఉన్నటువంటి పండితులను, ఖగోళ శాస్త్రజ్ఞులను, తత్వశాస్త్రజ్ఞులను, చరిత్రకారులను, అన్ని తరగతుల వారిని ఆయన పిలిపించి వారిని కూర్చోబెట్టి, అది చలికాలం కనుక ఇలాగ వెళుతూ డిసెంబర్ మాసం అని ఖరారు చేస్తారు.
క్రిస్మస్ అనేది ఈ లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలో బెత్లెహేంలో పశువుల పాకలో పశువుల దొడ్లో జన్మించినటువంటి సందర్భము ప్రపంచం అంతా కూడా ఈ యొక్క క్రిస్మస్ని జరుపుకుంటున్నారు. అదే రీతిగా centenary baptist church hanamkonda కూడా క్రిస్మస్ ఈరోజు జరుపుకుంటుంది. క్రిస్మస్ వేడుకలు స్టార్ట్ అయినాయి, మరి సాయంత్రం వరకు జరుగుతూనే ఉంటాయి.
కలిగే పరిస్థితి ఉన్నది.
5,000 మంది 6,000 మంది ఈరోజు మన సంఘంలో ఉన్నారు, దేవుని ఆరాధిస్తున్నారు.
ఈ రోజున మన దేశంలోని పార్లమెంట్లో క్రైస్తవులు పెడితే ఫలాని రోజు ప్రత్యేక దినమని ఎవరైనా ప్రవేశపెడితే జరగబోయేది ఏంటి?
ఇటువంటి శుభ కార్యక్రమాన్ని క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ కూడా మేము అందజేస్తున్నాం చర్చ్ ద్వారా. శ్రీనగర ప్రజలకందరికీ కూడా మా సంఘానికి అదేవిధంగా అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను.
ఎస్ అని అందరూ కలిసి ఏకగ్రీవంగా అంగీకరిస్తారు.